రాష్ట్రాలకి సంబంధించిన మెగా ఫ్యామిలీ అందరికీ ఈరోజు పండగ కానుంది. ఆవిడెవరో కాదు, ముద్దుగా అందరూ అంజనమ్మ అని పిలుచుకునే మన chiranjeevi గారి తల్లిగారైన అంజనాదేవి గారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ, సినీ కళామ తల్లికి ముగ్గురు స్టార్స్ని ఇచ్చారు, అదేవిధంగా ఆరుగురు మళ్ళీ యువతరాన్ని ఇచ్చారు. సో ఇప్పుడు మనం pawan kalyan గారు డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకొని 100 రోజులు గడుస్తూ ఉంది. సో దీని మీద మీ మనోభావాలు చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎంత కష్టపడ్డాడు అంత వాడికి సుఖం వచ్చింది పాపం. ఇప్పుడు అంత కష్టపడాలి కదా, ఇంకా ఎక్కువ కష్టపడాలి. ఇదివరకు అంతా కష్టపడ్డాడు, ఇప్పుడు ఇంకా ఎక్కువ బాధ్యత తీసుకొని బాధ్యత ఎక్కువైంది ఇప్పుడు వాడికి.
మీ ఇంటి చిన్నోడు రాష్ట్ర ప్రజలందరికీ పెద్దన్న అయ్యాడు, దీన్ని ఎలా భావిస్తున్నారు ఆయన బాధ్యతలు?
అవును, దీన్ని సంతోషంగా ఉంది. అంత కష్టపడ్డా వాడికి భగవంతుడు మంచి ఇది ఇచ్చాడు, అదృష్టం, ప్రజలకు సేవ చేసే భాగ్యం ప్రసాదించాడు.
10 ఏళ్ళు అవుతుంది ఇప్పటికీ ఆయన స్థాపించి. 10 ఏళ్ళ నుంచి ఇంటికి దూరంగా చాలా పీక్లో ఉన్నటువంటి కెరీర్ని పక్కన పెట్టి రాత్రింబవళ్ళు ప్రజలతోనే ఉంటూ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ, కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఆయన నేల మీద పడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
అవును,
మంచినీళ్ళు దొరకని ప్రాంతాలు అంటే పాడేరు లాంటి ప్రాంతాల్లో కూడా ఆయన తిరిగి ఎప్పుడూ పట్టుపరుపుల మీద ఉండే పర్సన్ ఒక్కసారిగా ఆ విధంగా ఉంటాం. అలా చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
బాధగా ఉంటుంది మరి ఎట్లా తిరుగుతున్నానంటే. వాడికి అవన్నీ ఏం లేదు, ఇంట్లో అయినా సరే ఎక్కడైనా అట్ట పడుకుంటాడు. అలా వచ్చే షూటింగ్ చేసి వచ్చేసి అలా ఆ సోఫాల మీద అలా పడుకొని నిద్రపోతాడు. గదిలో పడుకోవాలని లేదు, కష్టపడతాడు. ఇంత కష్టపడ్డానమ్మా అని కూడా చెప్పడు. నాకు బాధగా ఉంటుంది వాడు చేస్తుంటే అట్లా, అంత కష్టపడుతున్నాడే బిడ్డ అని చెప్పేసి. చిన్నప్పటి నుంచి కూడా ఏం అడిగేవాడు కాదు అసలు. చిన్నప్పుడు అదొకలా కామ్గా ఉండేవాడు అంతే మనిషి. అన్నం భోజనానికి రమ్మంటే కూడా వచ్చేవాడు కాదు. అందరూ వచ్చేవారు, వాడు వచ్చే లేట్గా వచ్చేవాడు భోజనానికి. ఇది కావాలి అది కావాలని ఏం అడిగేవాడు కాదు అసలు.
మీకు చేతి వంట ఏది ఇష్టం ఆయనకి?
వాడికి పలావ్ ఇష్టం, పలావ్ ఇష్టం తింటాడు. ఏదైనా తింటాడు కానీ పలావ్ అంటే కొంచెం బాగా ఇష్టం.
మీతో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా పలావ్ తీసుకుంటారు. అంటే వెజ్జా నాన్ వెజ్జా?
వాడు వచ్చాడంటే నాన్ వెజ్ అడగడు, ఇది కావాలి అది కావాలని అడగడు నన్ను.
అది కూడా నాన్ వెజ్.
ఏది నాకు మనసు ఒప్పక చేసి పెడతాను అంతే. పెట్టాలి కదా వాడికి పాపం, ఏది అడగడని చెప్పేసి.
సో చిన్నప్పటి నుంచి నాకు ఇది కావాలి.